సౌలు జీవితాన్ని కానీ మనం చూసినట్లయితే సౌలు అయితే పడిపోయిన వాడు, చెప్పాలి, పడిపోయిన వాడు పడిపోయినట్టే ఉన్నాడు, మరలా తిరిగి లేవలేదు సౌలు.
మరలా లెగలేదు.
అనేక పర్యాయములు సమూయేలు హెచ్చరించిన, సమూయేలు గద్దించిన, దేవుడే మాట్లాడిన సౌలు ఎంత మాత్రము కూడా ఏం చేయలేదు, పడిపోయిన వాడు తిరిగి లేవడానికి ప్రయత్నము చేయలేదు.
పట్టించుకోలేదు.
ఆ పడిపోయిన వాడు పడిపోయినట్టే ఉన్నాడు, చేస్తున్న పనులు చేస్తూనే ఉన్నాడు. అదే కక్షతో పగతో దావీదును చంపాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కానీ ఆ పడిపోయిన వాడు సౌలు ఎంత మాత్రము కూడా తిరిగి లేవకుండా ప్రార్థన చేయకుండా ఉన్నాడు కనుకనే ఏమైపోయాడంట, ఒకే యుద్ధములో తాను తన కుమారుడు కూడా చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దావీదు సింహాసనము ఏమైందంట, ఇప్పటికీ కూడా ఏలుబడి చేస్తూ ఉంది. ఎప్పటికీ ఈ కాలంలో కూడా, ఈ 2025 సంవత్సరంలో కూడా దావీదు సింహాసనము యెరూషలేము పట్టణములో స్థిరంగా ఉంది.
దేవుని
దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దానికి గల కారణం ఏంటండి?
ఆయన పడిపోయినా మరలా తిరిగి లేచాడు.
ఆ పడిపోయి తిరిగి లేచాడు గనక. ఏంటంట, దావీదు పడిపోయి తిరిగి లేచాడు గనకనే అతని ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. వెంటనే దేవుడు దావీదుతో ఒక నిబంధన చేస్తూ ఉన్నాడు. ఏంటా నిబంధన? భూమి ఉన్నంత కాలం, భూమి ఉన్నంత కాలం యెరూషలేము పట్టణంలో నీ సింహాసనము స్థిరంగా నేను స్థిరపరుస్తూ ఉన్నాను. దేవునామానికి మహిమ కలుగును గాక. చూసారా ఎంత గొప్ప ఆధిక్యత. ఇదిగో నిన్ను బట్టి ఒక గోత్రమును నేను యెరూషలేము పట్టణంలో స్థిరపరుస్తూ ఉన్నాను అని యూదా జనాంగాన్ని యెరూషలేములో దేవుడు స్థిరపరిచాడు గనకనే వారికి ఎన్ని యుద్ధాలు వచ్చినా, ఎంతమంది వారి మీద ఇదిగో మరి అణుబాంబులు వేసినప్పటికీ కూడా వారిని దేవుడే కాపాడుతున్నాడు. ఎవరిని బట్టి?
ఆ యొక్క దావీదును బట్టి.
దావీదుని బట్టి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఎందుకని దావీదుని బట్టి ఎంత గొప్ప కార్యం దేవుడు చేస్తూ ఉన్నాడంటే, దావీదు పడిపోయిన తర్వాత తిరిగి లేచి, తిరిగి లేచి పాపాలు ఒప్పుకున్నాడు. చెప్తారు ఈ మాట, అది తిరిగి లేచి పాపాలు ఒప్పుకున్నాడు.
తిరిగి లేచి పాపాలు ఒప్పుకున్నాడు.
మనము కానీ ఏదైనా పాపంలో పడిపోయినప్పుడు వెంటనే ఏం చేయాలి? మనము లేవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదైనా పాపంలో పడిపోయినప్పుడు వెంటనే తిరిగి లేచి పాపాలు మనము ఒప్పుకోవాలి. అప్పుడే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.